ఉమ్మడి ప్రకాశం జిల్లా కాపు సంఘాల సమావేశం ఒంగోలు నగరంలోని కాపు కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ సమావేశంలో నియోజకవర్గ కాపు నేతలు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా కాపు నేత జనసేన పార్టీ నాయకులు ఆమంచి స్వాములు పాల్గొన్నారు. సమావేశంలో ఆమంచి స్వాములు మాట్లాడుతూ కాపులకి తగిన గౌరవం దక్కట్లేదని, జరగబోయే ఎలక్షన్స్ లో సమానత పాటించకుండా కాపు నాయకులను విస్మరించి అతి తక్కువ సీట్లు కేటాయించారని, దాని ఫలితంగానే రాబోయే ఎన్నికల్లో ఆయా పార్టీలు ఓటమి చవిచూస్తాయని తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గం కాపులకు కేటాయించాలని తమ అధినాయకత్వాన్ని కోరుతున్నామని, లేని పక్షంలో ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి వెనుకాడమని తెలిపారు.
పండుగ వాతావరణంలో ఈ సమిష్టిలో దాదాపు అత్యధిక సీట్లు సంపాదించి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి చంద్రబాబు గారు అట్లనే పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప రాజకీయ పరిపాలన అందించాలన్న ఆలోచనతో ఉన్న తరుణంలో ఈ సీట్లు పంపిణీ కార్యక్రమంలో చాలా ఘోరమైన నష్టం జరిగిందనే ఆలోచనలో అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గుంటూరు జిల్లాలో జనాలు ఒక సీట్ ఇచ్చినా కూడా అది కాపు సామాజిక వర్గానికి కానందువల్ల ప్రతి జిల్లాలో కూడా మూడు నుంచి నాలుగు లక్షల పైన ఉన్నటువంటి ఒక్కొక్క జిల్లాలో ఐదు ఆరు లక్షల మంది కూడా ఉన్న తరుణంలో దాదాపు గుంటూరు దగ్గర నుంచి ఈ రాయలసీమ జిల్లా మొత్తం కూడా దాదాపు ఇంచుమించు నలభై లక్షల మంది పైన జనాభా ఉంటే వీళ్ళకి మొండి చేయి చూపించడం అనేది ఎవరు కూడా మింగుడుపడినటువంటి వాతావరణం కనిపించి ఈ సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి ఒంగోలులో కాపు కళ్యాణ మండపంలో పన్నెండు నియోజకవర్గాల నుంచి వచ్చి పెద్దలంతా కూడా ఈరోజు వచ్చి నన్ను కూడా ఆహ్వానించారు. ఈ సందర్భంగా నేను ఇప్పుడే వచ్చాను. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించి గతంలో టీఆర్పీ ఉన్న టైంలో గిద్దలూరు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సీట్ అది. నేను జనసేన పార్టీలో చేరిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చి ఖచ్చితంగా గిద్దలూరు ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళంతా కూడా పన్నెండు నియోజకవర్గాల నుంచి ఏకాభిప్రాయంగా ఖచ్చితంగా మాకు గిద్దలూరు సీటు పునరాలోచన చేయాలి. చంద్రబాబు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, చేసి ఖచ్చితంగా కూడా మాకు న్యాయం చేయాలి. ఇక్కడ మాకు కానీ న్యాయం జరగకపోతే గిద్దలూరు సీటు ఒక కాపు నియోజకవర్గానికి సంబంధించి అందుబాటులో ఒక ప్రతినిధిగా అందుబాటులో లేనప్పుడు మేము ఇతరులు.